నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్ నెహ్రూ యూత్ అసోసియేషన్ మరి ఈరోజు రిపోర్టు ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా మరి గతములో సర్వే నెంబర్ 704లో ఓటున్నట్లు 3 ఎకరాలు మరి 1987 నుంచి పట్టా ఇచ్చినారు. వారి అనుభవంలోనిది. ఆ భూమిని అన్యాక్రాంతంగా ఆక్రమించి దౌర్జన్యం చేసిన విషయం పైన మరి 7 మంది మరి అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళు, 6 మంది దళితలకు చెందినటువంటి వారు మరి డి వెంకటరమణ సన్నా పాపాయ భూమిని ఆక్రమించి దౌర్జన్యం చేసి వెంకటేశ్వర భూమిని దౌర్జన్యం చేసి అనేక విధాలకు దాడులు చేయడం జరిగింది. అయితే అందులో భాగంగా రమణ జింకా రమణ అనేవాడు, జింకా వెంకటరమణ అనేవాడు మచ్చుకత్తి తీసుకొని మరి పనుకోనుంటే నరకడానికి పోయినాడు. మరి వారిపైన అగ్రవర్ణాలపైన కేసు నమోదు చేసి మరి రక్షణ కల్పించుకుంటే డి వెంకటేష్కు ప్రాణ అపాయం ఉంది. ఎప్పుడైనా జింకా వెంకటరమణ అనేవాడు మరి అగ్రవర్ణాల అనుచరుడు మరి కాబట్టి వారందరిపైన కేసు కట్టాలా. అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు, అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు మరి నిమ్మకు నీరెత్తినట్లుగా నిద్రపోతున్నారు. ఇంత కార్యక్రమం జరుగుతూ ఉంటే మరి తగు నిఘాను ఏర్పాటు చేసి తగు రక్షణ కల్పించి ఏర్పాటు చేయాల్సిన నైతిక బాధ్యతను మర్చిపోయి మరి నిద్రపోతున్నట్లున్నారు. ఇప్పటికైనా కూడా తదుపరి చర్యలు తీసుకొని వెంటనే మరి నిఘాను ఏర్పాటు చేసి కేసు నమోదు చేయకుంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాన్ని చేపడతామని నెహ్రూ యూత్ అసోసియేషన్ జాతీయ అధ్యక్షులుగా నేను మరి మాట్లాడుతున్నాను. మరి ఈరోజు మీడియాతో మరి మీడియా దృష్టికి కూడా తెస్తున్నాను. వెంటనే ఇప్పుడు పంపించే లెటర్ పైన వేగవంతంగా మరి విచారణ చేసి మరి వెంటనే కేసు నమోదు చేయకుంటే, తగు నిఘాను ఏర్పాటు చేయకుంటే ఈ వెంటనే ఆందోళన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి చేపడతామని చెప్పి మేము సవినయంగా అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మేము తెలియజేస్తున్నాం. జై భీమ్, జై జై భీమ్.
జై భీమ్, జై భీమ్.